అయితే ఇప్పుడు తిరుపతిలో ఈ లులూ మాల్ ఓపెన్ చేయటం వల్ల ఖచ్చితంగా దాంట్లో ఉద్యోగులుగా ముస్లిమ్స్నే తీసుకుంటారు. వాళ్ళు తిరుపతి వాళ్ళు అయి ఉండరు, పక్క రాష్ట్రాల నుంచో పక్క ప్రాంతాల నుంచో ముస్లిం ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళని అక్కడ ఎంప్లాయీస్గా తీసుకుంటారు. ఎంత తక్కువలో తక్కువ తీసుకున్నా దాంట్లో వచ్చే ఎంప్లాయీస్, వాళ్ళ తర్వాత వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ బంధువులు, ఇలా ఏదేమైనా కావచ్చు, 1-2 సంవత్సరాల్లో తిరుపతిలో దాదాపు కొన్ని వేల సంఖ్యలో ఆ వర్గం వాళ్ళు వచ్చి చేరతారు. ఆ వర్గం వాళ్ళు వచ్చిన చేరిన తర్వాత మరి ఇంకొక 2 సంవత్సరాల తర్వాత మెల్లగా వాళ్ళ ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు ఇవన్నీ కూడా అక్కడ తీసుకుంటారు. Pawan kalyan గారు, మీకు గుర్తుందో లేదో, గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో లులూ మాల్ వచ్చినప్పుడు మీరు అన్న మాట ఏంటంటే, లులు మాల్లో మొత్తం ముస్లిమ్స్నే ఎంప్లాయీస్గా తీసుకుంటారంట, మొత్తం ఆ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ ఉంటారంట, అలా ఒక కమ్యూనిటీకి ఒక దానికి సపోర్ట్ చేసే వాళ్ళని మేము ఎప్పటికీ ఒప్పుకోం, ఎప్పటికీ అలో చేయమని మీరు గతంలో చెప్పిన మాటలు బహుశా మీకు గుర్తుందో లేదో. ఇప్పుడు ఇదే లులూ మాల్ తిరుపతిలో వస్తే దాంట్లో పెద్ద స్థాయిలో ఆ వర్గం వాళ్ళనే, ఆ మతం వాళ్ళనే ఎంప్లాయీస్గా తీసుకుంటే ఇప్పుడు మెల్లగా వాళ్ళు ఒక 1000 మంది రావచ్చు, 2000 మంది రావచ్చు, 3000 మంది రావచ్చు. 3000 మందితో వచ్చిన వాళ్ళు ఊరికే ఊరుకుంటారో, వాళ్ళ కుటుంబాలు వస్తారు. ఆన్ అండ్ యావరేజ్గా నలుగురు చొప్పున వేసుకున్నా 12,000 మంది ఉన్న పళంగా తిరుపతి వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీని తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా 1-2 సంవత్సరాల్లో, 3-4 సంవత్సరాల్లో కావచ్చు, ఈ 12,000 మంది కాస్త 1,00,000 మంది జనాభాగా తయారవుతారు.